హాయ్ ఆల్, రీసెంట్గా మన సోషల్ మీడియాలో ఒక చైనీస్ యానిమే అనేది చాలా ట్రెండ్ అవుతుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ యానిమేని చాలామంది సోలో లెవెలింగ్తో కంపేర్ చేస్తారనమాట. ఇది సోలో లెవెలింగ్ను కూడా దాటేయచ్చు, ఇది మనకి సోలో లెవెలింగ్తో కొంచెం సిమిలర్గా ఉంది, అసలు ఇంతకీ ఇది ఏంటి, దీన్ని ఒక పట్టు పట్టేద్దాం అని చెప్పి దీన్ని చూడడం అయితే జరిగింది. ఈ యానిమే పేరు వచ్చేసి సూపర్ క్యూబ్. ఇంతకీ ఎలా ఉంది అంటే బాగుంది గైస్, నాకైతే నచ్చింది. దీన్ని సోలో లెవెలింగ్తో ఎందుకు కంపేర్ చేస్తున్నానని ఇన్ డీటెయిల్డ్గా ముందు మాట్లాడుకుందాం. ఈ యానిమే వచ్చేసి మనకు ఒక చైనీస్ యానిమే. ప్రజెంట్ సీజన్ 1 ఒకటే రిలీజ్ అయింది. దీంట్లో మనకి 12 ఎపిసోడ్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఎపిసోడ్ వచ్చేసి మనకి 19 to 22 minutes ఉంటుంది అంతే. సరే, coming to the plot. Plot ఏంటంటే స్టార్టింగ్లో మనకి ఒక మిస్టీరియస్ పర్సన్ని చూపిస్తారనమాట. తనకి కొన్ని మ్యాజికల్ పవర్స్ ఉంటాయి. దాంతోపాటు తను ఒక అమ్మాయిని సేవ్ చేయాలనుకుంటాడు, తనని సేవ్ చేస్తాడు. దాంతోపాటు తనని వెంటాడుతూ కొంతమంది వస్తారన్నమాట. అప్పుడు ఒక యాక్షన్ బ్లాక్ అనేది మనకు చూపిస్తారు. నిజంగా చెప్తున్నా, ఈ యాక్షన్ బ్లాక్ అయితే చాలా బాగుంటుంది. సిరీస్ స్టార్ట్ చేయగానే ఫస్ట్ 5 మినిట్స్లోనే ఇది స్టార్ట్ అయిపోతుంది. ఈ యాక్షన్ బ్లాక్ ఒక్కటి చూడండి, మిగతా 12 ఎపిసోడ్స్ మీరే చూసేస్తారు అనమాట. అంత ఎంగేజింగ్గా ఉంటుంది, చాలా బాగా తీశారు అసలు. సరే, డివియేట్ అయిపోతున్నాం. దాని తర్వాత ఏమవుద్దంటే తిను ఆ అమ్మాయిని సేవ్ చేస్తాడు, ఫైట్ చేస్తాడు, ఇట్లా అవుతుంది. తర్వాత మనకి కట్ అయ్యి ఆ అమ్మాయి పెద్దదైనట్టుగా మనకు చూపిస్తారు అనమాట. ఆ అమ్మాయికి ఒక క్రష్ ఉంటాడు. ఒక్క రోజు ప్రపోజ్ చేస్తుంది అనమాట, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి. దాని తర్వాత కొంతమంది రౌడీ గ్యాంగ్ ఉంటారన్నమాట. ఈ అమ్మాయి అంటే ఇష్టం ఉన్నోడు ఒకడు ఉంటాడనమాట. వాడేం చేస్తాడు, ఈ హీరో గాడిని కొట్టేసి వీడిని ఒక నదిలో పడేస్తాడనమాట. ఒక లైట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. దాని దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఒక క్యూబ్ ఉంటుంది, అదే మన సూపర్ క్యూబ్ మాట. అది వీడు వెళ్ళి దాన్ని ముట్టుకోగానే వీడి బాడీలోకి వెళ్ళిపోయి వీడి బాడీతో ఒక పార్ట్ అయిపోయి వీడి మైండ్లోనే వీడితో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఇట్లా మనకి ఆ క్యూబ్ గురించి చూపిస్తారు. చాలా మంది దీన్ని సోలో లెవెలింగ్తో ఎందుకు కంపేర్ చేస్తున్నారంటే, మనకి సోలో లెవెలింగ్తో ఎలా అయితే ఒక సిస్టమ్ ఉండి లెవలప్స్ అవుతూ వాడికి పవర్ పెరుగుతాయో, అలాగే సేమ్ సిమిలర్గా ఈ క్యూబ్ కూడా వీడికి చెప్తుంది అనమాట. నీకు కొన్ని టాస్క్స్ అనేవి ఉంటాయి, ఇవన్నీ కనుక నువ్వు పర్ఫెక్ట్గా చేస్తే నువ్వు లెవలప్ అనేది అవుతూ వెళ్ళొచ్చు. తర్వాత నీ కాంబాక్ట్ పవర్ కానీ నీ పవర్ అనేది చాలా పెరుగుతుంది. ఎంతవరకు పెంచుకోవచ్చు అంటే నువ్వు ఈ వరల్డ్కే నువ్వు ఒక కింగ్ అయిపోవచ్చు, అంతవరకు పెంచుకోవచ్చు అని చెప్పి వాడికి చెప్తుంది అనమాట. ఇక్కడ వరకు బాగుంది. దాని తర్వాత కొన్ని ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతాయి అన్నమాట హీరోకి రౌడీ గ్యాంగ్కి మధ్యలో. తర్వాత ఒక రోజు టైం చూసుకుని వాళ్ళు ఏం చేస్తారంటే మన హీరోయిన్కి స్పాట్ పెడతారు, హీరోయిన్ని కిడ్నాప్ చేస్తారన్నమాట. దాని తర్వాత మన హీరో దగ్గర సూపర్ క్యూబ్ ఉంది, దాని పవర్స్ ఉన్నాయి కదా. ఇక్కడ వీడు ఏం చేస్తాడంటే గట్టిగా డిసైడ్ అవుతాడు, ఆ అమ్మాయిని ఎలాగైనా కాపాడాలని చెప్పి ఫైట్ చేయడానికి వెళ్ళిపోతాడు. ఇంతకీ ఆ అమ్మాయిని వీడు సేవ్ చేశాడా లేదా, ఈ సూపర్ క్యూబ్లో ఉన్న పవర్స్ అనేవి వీడు ఏమైనా ఎక్స్ప్లోర్ చేశాడా, వీడికి ఏమైనా కొత్త పవర్స్ వచ్చాయా, అసలు ఆ అమ్మాయికి విలన్కి లింక్ ఏంటి. ప్లస్ స్టార్టింగ్లో మనకు ఒక మిస్టీరియస్ పర్సన్ని చూపించారు అని చెప్పాను కదా, ఆ పర్సన్కి మనోడికి ఆ అమ్మాయికి లింక్ ఏంటి. ఈ క్వశ్చన్స్లో అన్నిటికీ మనకి ఆన్సర్స్ ఇవ్వరు, కొన్ని మనకి క్వశ్చన్స్గా అలాగే ఉండిపోతాయి. సీజన్ 1 ఎండ్ అయిపోయేసరికి కూడా చాలా వరకు వాళ్ళు దాచేశారు. మేబీ సీజన్ 2లో రివీల్ చేస్తారు అనుకుంటా. నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే దీంట్లో చాలా స్టోరీ అనేది ఉంది, వీళ్ళు పై పైన టచ్ చేశారు అంతే. నేనైతే సీజన్ 2 కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా.
చాలా బాగుంది సీజన్. ఎందుకంటే సీజన్ 1 అనేది ఒక జస్ట్ బిల్డ్ చేసుకుంటూ వెళ్ళారు అంతే మాట, ఒక ఇంట్రడక్షన్ లాంటిది. ఇంకొకటి ఏంటంటే మనకి సీజన్ 1 ఎండింగ్లో ఒక చిన్న క్లిఫ్ హ్యాంగర్ అనేది పెట్టారన్నమాట. అది కూడా బాగుంటుంది, నేనేం రివీల్ చేయను కానీ చిన్న క్లిఫ్ హ్యాంగర్ అనేది ఒకటి పెట్టారు, అది కూడా చాలా బాగుంది. కమింగ్ టు పాజిటివ్స్, ఈ సిరీస్లో మనకి మేజర్ పాజిటివ్స్ ఏంటంటే first of all action choreography and action animations. Wow, చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ ఫైట్ అని చెప్పా కదా, అదైతే పీక్స్ అసలు. దాని తర్వాత మనకి ఎపిసోడ్ 7లో ఒక ఫైట్ ఉంటుంది, వేరే అసలు. నిజంగా చెప్తున్నా, ఆ ఫైట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. రీసెంట్ టైమ్స్లో నేను చూసిన బెస్ట్ యానిమే ఫైట్ అనిపించింది అనమాట. అది ఎపిసోడ్ 7లో ఉంది, అదైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఆ ఎపిసోడ్ మొత్తం మనకి ఫైటే ఉంటుంది, క్రేజీ అసలు. ఇంకొకటి మనకి యానిమేషన్తో పాటు వీళ్ళు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా కొట్టారన్నమాట. ఆ ఫైట్ సీక్వెన్సెస్ వచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది, అది కూడా చాలా బాగుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ సీజన్ వీళ్ళు కొంచెం డిజైన్ చేసుకునేది కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఒక్కొక్క ఎపిసోడ్ ఒక ఫైట్కి డెడికేట్ చేస్తారు పూర్తిగా. ఫస్ట్ 2 ఎపిసోడ్స్ అనేవి మనకి స్టోరీ, క్యారెక్టర్ ఇంట్రడక్షన్స్ ఇలా ఉంటుంది. తర్వాత థర్డ్ ఎపిసోడ్ నుంచి అన్నీ కూడా మనకి ఫైట్ సీక్వెన్సెస్ అన్నమాట. ఒక్కొక్క ఎపిసోడ్లో మన హీరో ఒక్కొక్క విలన్తో ఫైట్ చేస్తూ ఉంటాడు. అలాగే వాడు లెవెల్ పెంచుకుంటూ వెళ్తాడు, కొంచెం కొంచెం వాడి లెవెల్ అనేది పెరుగుతూ ఉంటుంది. వాళ్ళు కూడా ఏంటంటే ప్రీవియస్ లెవెల్ కన్నా ప్రజెంట్ లెవెల్ వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు అన్నమాట. అలాగా డిజైన్ చేసుకుంటూ వెళ్ళారు. అదైతే కొంచెం బాగుంది, బాగా అనిపించింది. యాక్షన్ యానిమేస్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా బాగా నచ్చుతుంది, అస్సలు మిస్ అవ్వదు. సీజన్ 2కి అయితే నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఎందుకంటే వాడికి ఇంకెన్ని పవర్స్ వస్తాయి, అవి ఎట్లా ఉంటాయి అని చెప్పి. సరే, ఇంక ఓవరాల్గా ఈ యాక్షన్ యానిమే సిరీస్ చూడాలా వద్దా అంటే చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకొకటి ఏంటంటే సోలో లెవెలింగ్తో దీన్ని కంపేర్ చేయకండి. అంటే కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి కానీ సేమ్ డిటో అలాగైతే లేదు. దీని ఫ్యాన్ బేస్ దీనికే క్రియేట్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్యూచర్లో మేబీ ఇది సోలో లెవెలింగ్ని దాటితే దాటచ్చు కూడా. నాకు యానిమేషన్స్ అయితే అంత బాగా అనిపించాయి. అఫీషియల్ సైట్స్లో అయితే అవైలబుల్గా లేదు. యానిమే లవర్స్కి దీన్ని ఎక్కడ చూడాలో వాళ్ళకి బాగా తెలుసు. సో అక్కడ వెతకండి, దొరికేస్తుంది. సరే, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.